హాయ్ అండి, నా పేరు వైమాసరెడ్డి, మీరు చూస్తున్నారు bhu anveshana ఛానల్. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు రాబోతున్నాను. ఈ మధ్య ఆక్రమణదారులు అనేకమైనటువంటి ప్రభుత్వ భూములను కబ్జాలు చేస్తూ అందులో ప్లాట్లు, ఇండ్లు, అపార్ట్మెంట్లు నిర్మాణం చేస్తూ అమాయకమైనటువంటి ప్రజలకు అమ్మి మోసం చేస్తున్నారు. ఇటువంటి సమయంలో దేశ మరియు రాష్ట్ర పౌరులుగా మన ప్రభుత్వ భూములను మనమే కాపాడుకునే విధంగా అలాంటి ప్లాట్లను, ఇండ్లను, అపార్ట్మెంట్లను కొనేవారి మోసపోకుండా జాగ్రత్త పరచడానికి ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ప్రభుత్వ భూములపై కబ్జాదారులను నివారించడానికి అనేక నాలెడ్జ్ వీడియోలు చేయాలనుకుంటున్నాను. అందులో భాగంగా పోరంబోకు భూముల గురించి తెలుసుకుందాం. ఈ భూములు ప్రభుత్వ ఆస్తులుగా పరిగణించబడతాయి. ప్రభుత్వం ఎలాంటి శాఖలకైనా ఎలాంటి వ్యక్తులకైనా కేటాయించినటువంటి భూములను పోరంబోకు భూములు అంటారు. వాటిని ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించడం చట్ట విరుద్ధం. ఇవి ప్రజల అవసరాలకు, సహజ వనరుల సంరక్షణకు వినియోగిస్తారు. పోరంబోకు భూములు ఆరు రకాలుగా విభజించబడ్డాయి. మొదటిగా చెరువు, ట్యాంక్ పోరంబోకు భూముల గురించి తెలుసుకుందాం. కుంటలు, కాలువలు, పిల్ల కాలువలు, వాగులు వంటి పోరంబోకు కిందకే వస్తాయి. బండ భూములు, హిల్ లేదా ఫారెస్ట్ పోరంబోకు భూములు అంటారు. ఇవి అడవి ప్రాంతములు, కొండలు, గుట్టలు, అడవి ప్రాంతములను ఈ ఫారెస్ట్ పోరంబోకు భూముల కిందకి వస్తాయి. శ్మశాన చితి పోరంబోకు భూములు అంటే ప్రజల అంత్యక్రియలకు ఉపయోగపడే భూములు కూడా ఈ పోరంబోకు భూముల కిందకే వర్తిస్తాయి. రహదారి పోరంబోకు భూములు అంటే గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, పిల్ల రోడ్లు కానీ, గుట్టల మధ్య నుంచి ప్రయాణం చేసే రోడ్లు కానీ, ఇతర ఏ రోడ్లైనా సరే ఇవి రహదారి పోరంబోకు భూములు అంటారు. గోచర భూములు. ఈ గోచర భూములు అంటే గ్రామంలోని జంతువులు మేత తినడానికి ఉపయోగించే భూములను గోచర భూముల కిందకే వస్తాయి. ఇవి ఇవి కూడా పోరంబోకు భూములే. సామూహిక వినియోగ భూములు. ఈ సామూహిక వినియోగ భూములు ఏవంటే స్కూళ్ళు, దేవాలయాలు, అంగన్వాడీలు, గ్రామ పంచాయతీ కార్యాలయాలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించబడుతున్నటువంటి వాటిని కూడా పోరంబోకు భూములే అంటారు. ఇవి మనందరివి. వీటిని కాపాడుకునే బాధ్యత మన అందరికీ ఉంటుంది. ఈ భూములను కాపాడే ముఖ్యమైన చట్టాలు కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాం. Land revenue act thirteen seventeen F nineteen fifty one, assign land act nineteen seventy seven, Telangana land encroachment act nineteen zero five, Panchayati Raj act two thousand eighteen, పట్టణాలలోని జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ ఆధీనంలో ఉన్న నిబంధనలు, దీనితో పాటు హైడ్రా ద్వారా ఈ భూములు రక్షించబడతాయి. ఇవన్నీ కలిసి భూముల కబ్జాలను నివారించడానికి పనిచేస్తాయి. దురదృష్టవశాత్తు చాలా గ్రామాల్లో భారీగా ఈ భూములు కబ్జాలకు గురవుతున్నాయి. చెరువు పక్కన ఇల్లు, గోచర భూములపై షాపులు, శ్మశానాల పక్కన నిర్మాణాలు, నకిలీ పత్రాలతో అమ్మకాలు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇలాంటి భూములపై ఎవరైనా కబ్జాలు చేస్తే మీరు స్థానికంగా ఉన్న మండల తహసీల్దార్కి కానీ, లేదా ఆర్డీఓ గారికి కానీ, లేదా కలెక్టర్ గారికి కానీ ఫిర్యాదు చేయవచ్చు. ఈ ఫిర్యాదు వల్ల తక్షణమే వారు చర్యలు తీసుకుంటారు.
మీరు ఎలాంటి ఆర్థిక నష్టం జరగకుండా భూమి కొనాలనుకుంటున్నారా? అయితే ఈ మూడు చోట్ల వెతకండి. మొదటగా భూభారతిలో నేచర్ ఆఫ్ ల్యాండ్లో ఆ సర్వే నంబరు ఏముందో చూసుకోవాలి. అందులో ఒకవేళ పోరంబోకుంటే అది ప్రభుత్వ భూమి కిందకే వస్తుంది. రెండోది విలేజ్ మ్యాప్. ప్రతి గ్రామానికి ఒక నక్ష ఉంటుంది. ఆ గ్రామ మ్యాప్ను ఖచ్చితంగా పరిశీలిస్తే అందులో పోరంబోక్ ల్యాండ్ అని స్పష్టంగా కనపడుతుంది. అది కూడా ప్రభుత్వ భూమి కిందకి వస్తుంది కాబట్టి ఆ దరిదాపులో కూడా వెళ్ళకూడదు. మూడోది రెవెన్యూ రికార్డు చెక్ చేసుకోవాలి. ఆర్ఓఆర్ వన్ బి కానీ లేదా అంటే కాసరా పాని కానీ చెక్ చేస్తే అందులో ప్రభుత్వ భూమి ఉంటే అది కూడా పోరంబోక్ కిందకే వస్తుంది కాబట్టి దాని జోలికి కూడా పోవాల్సిన అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి భూభారతి పోర్టల్లో అనేకమైనటువంటి మోడళ్లు అమలు చేసింది. అందులో భాగంగా ఈ పోరంబోకు భూములను కూడా కాపాడడానికి సర్వం సిద్ధం చేసింది. డిజిటల్ సర్వేల ద్వారా గ్రామంలోని పోరంబోకు భూములను గుర్తించి దానికి జియో ట్యాగ్ వేయడం జరుగుతుంది. డ్రోన్ మ్యాపింగ్ ద్వారా కబ్జా స్థలాలను గుర్తించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీల ద్వారా ఈ భూమి రికార్డులను, భూములను పరిరక్షణ చేస్తుంది. ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఈ భూములు సామూహిక ఆస్తులని గుర్తు చేస్తుంది. ఈ పోరంబోకు భూముల వల్ల గ్రామంలోని నీటి నిల్వలు పుష్కలంగా ఉంటాయి, భూగర్భ జలాలు పెరుగుతాయి, అడవులు పెరుగుతాయి, జంతువులకు మేత లభిస్తుంది, పర్యావరణ సమతుల్యం కూడా ఏర్పడుతుంది. ప్రభుత్వ భూమిని ఆక్రమించడం కాదు, మనమందరం రక్షించాలి. ప్రతి పౌరుడికి ఈ భూములపై అవగాహన ఉంటే అక్రమ కబ్జాలను ఖచ్చితంగా అరికట్టవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.